మాట్లాడాడు, మిలిటరీలో ఉన్నాడా ఇంకేడా ఉన్నాడా అని. రాజా మీసం మెలేసి చెప్తా, ఈరోజు కూడా దేశం కోసం 17 సంవత్సరాలు ఇండియన్ ఆర్మీలో పనిచేసి వచ్చిన, ఇక్కడ కూడా ఎందుకు వచ్చినా, ఇప్పుడు కూడా నాకు ఒక పార్టీ స్టాండ్ కావాలా, నేను దేశంలో ఎలా సేవ చేశాను ఇక్కడ కూడా సేవ చేయాలనే ఉద్దేశంతో ఒక పార్టీ ఎన్నుకున్నాను. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నుకున్నాను. ఇక్కడ ఒక నాయకుడిగా చలామణి అవుతున్నాను. నేను 10 మందికి సేవ చేయాలని కోరుకుంటున్నాను. నేను ఎక్కడ మీ మార్గ భూ కబ్జాలు కానీ ఏమన్నా సెటిల్మెంట్లు కానీ హేమంత్ కుమార్ రెడ్డి పేరు ఎవరు చెప్పలేరు. అర్థమైందా? ఇంకొక విషయం తోడబడి చెప్తా, రేపు మీసం మెలేసి చెప్తా, రేపు యుద్ధం వస్తే నేను యుద్ధానికే పోతా, యుద్ధంలో చచ్చిపోతా. మీ మారిగా సారాయి గుట్కా ప్యాకెట్లు అమ్ముకోను, నేను యుద్ధానికే పోతా, యుద్ధంలో చచ్చిపోతా. మీ మారిగా సారాయి ప్యాకెట్లో గుట్కా ప్యాకెట్లు అమ్ముకోను. హేమంత్ కుమార్ రెడ్డి యుద్ధానికే పోతాడు, యుద్ధంలో పోయి చచ్చిపోతా. నీకు యోగ్యత ఉందా? నువ్వు ఏడే గుట్కా ప్యాకెట్లు అమ్ముకుంటావు, లేదా సారాయి ప్యాకెట్లు అమ్ముకుంటావు, అది మీ యోగ్యత. కాబట్టి మాట్లాడేటప్పుడు ఒక ఇండియన్ ఆర్మీ సోల్జర్ని నువ్వు అవమానపరుస్తూ ఉండవు.